Welcome to RK Kanna creations. Friends, ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి తూర్పు జాతి గిత్తల వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. వ్యాపారం గట్టిగా నడుస్తుంది.
నీది నా పేరు కాదు మామ, బేరం నా పేరు కాదు. వాళ్ళకంటే ఎక్కువ అడిగితే వేరే వాళ్ళు అడుగుతారు. ధికారాలు కాదు సమస్య, వాళ్ళకంటే వేరే వాళ్ళు అడుగుతారు. అమ్ముతావా?
వ్యాపారం అయితే అయిపోయింది.
ఆగు, నువ్వు కొంచెం ఉండు చెప్తా.
ఫస్ట్ వాళ్ళకైతే అమ్మిరంట మరి, తర్వాత రైతులకైతే ఇస్తున్నారు. మరి రేట్ ఎంత అన్నది చూద్దాం. దానికి ఫస్ట్ వాళ్ళకైతే అమ్మిరంట, వాళ్ళు లేదు మాకే కావాలంటారు. మళ్ళీ తర్వాత వేరే రైతులు అయితే కొన్నారు. మరి 90,000 అటు 90,000కైతే కొన్నారని చెప్తున్నారు. వ్యాపారం అయితే మరి గట్టిగా అయితే నడుస్తుంది. దానికి వ్యాపారం అయితే అయిపోయింది. ఫస్ట్ ముస్లిం వాళ్ళకి అమ్మారంట, మరి అది వ్యాపారం అయితే క్యాన్సిల్ అయింది. మళ్ళీ రైతులు అయితే తీసుకోవడం జరిగింది. ఫస్ట్ 86,000కి సేల్ అయిపోతే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మొత్తానికి 90,000కి సేల్ అయిపోవడం జరిగింది. రైతులకు వచ్చేసి 90,000కి అయితే సేల్ అయిపోవడం జరిగింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. అల్లంపూర్ రైతులు. ఎంత చెప్పింది ఫస్ట్ రేటు? ఇక ఆల్రెడీ వదిలిపెట్టిండ్రు వాళ్ళు, అవతల ముస్లిం వాళ్ళు కొన్ని పెట్టిండ్రు, వీళ్ళు పైన 4,000 అన్నారు. మొత్తానికి
2,000 అయితే 86,000 చేతికి వస్తుంది.
మొత్తానికి 90,000కి సేల్ అయిపోయినాయి. అల్లంపూర్ రైతులు అయితే కొనుగోలు చేయడం జరిగింది.